Back to Karthik Bio Academy YouTube channel. ప్రస్తుతానికి ఏపీలో మనకి అక్టోబర్ 3వ తారీఖు నుంచి మనకి టెట్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా టెట్ ప్రిపరేషన్లో ఉన్నారనుకుంటున్నాను. అయితే మనకి డిఎస్సి నోటిఫికేషన్ ముందే మనకి టెట్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి 3 నెలలు టైం ఇచ్చారు కాబట్టి మీ యొక్క స్కోర్ని పెంచుకోవడానికి మంచి అవకాశం ఇది. ఎందుకు టెట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నానంటే గతంలో జరిగినటువంటి తెలంగాణ ఎగ్జామ్స్లో ఎలా ఉందంటే పరిస్థితి, డిఎస్సిలో మంచి మార్క్స్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళకంటే టెట్లో ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ముందంజలో ఉన్నారు. కాబట్టి టెట్ అనేది ఇంపార్టెంటే. కానీ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి మనకున్నటువంటి మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్, తెలుగు, ఇంగ్లీషు, వీటి వల్ల మనకి సగటు బయాలజికల్ సైన్స్ అభ్యర్థికి మార్క్స్ అనేవి ఒక 90+ రావడం అనేది చాలా కష్టం అయిపోతుంది. సో ఏది ఏమైనప్పటికీ మరి వాళ్ళ యొక్క నిబంధనలు మనం పాటించాలి. కాబట్టి రానున్నటువంటి టెట్ నోటిఫికేషన్లో అనే మీ ఎగ్జామ్లో రాసే ముందు ఎటువంటి భయం లేకుండా ఫ్రీగా రాయండి. అయితే ముందుగా మీకు ఏ ఏరియాలో ప్లస్ అవుతుందో ఆ ఏరియాని బాగా చదవడానికి ప్రయత్నం చేయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బయాలజికల్ సైన్స్ అనేది 15 మార్క్స్కే ఉంది, ఫిజికల్ సైన్స్ 15 మార్క్స్, అంటే ఒక 30 మార్క్స్ మనం బయాలజికల్ సైన్స్ వాళ్ళు ఫిజికల్ సైన్స్ చదవచ్చు, ఒక 30 మార్క్స్ అక్కడ గెయిన్ చేయవచ్చు. తర్వాత ఇంగ్లీషు, తెలుగు, పోనీ ఇంగ్లీష్ చదవకపోయినప్పటికీ తెలుగు ప్లస్ చేసుకోండి. అయితే మీరు ఏం చేస్తారంటే ముందుగా ఎడ్యుకేషన్ సైకాలజీ ఉంది కాబట్టి అందరూ చదువుతారు కాబట్టి ఎడ్యుకేషన్ సైకాలజీ చదువుకోండి, తెలుగు చదువుకోండి, తర్వాత మనకి మన కంటెంట్ చదువుకోండి, ఫిజికల్ సైన్స్ కంటెంట్ చదవండి. సో మిగతాది మనకి ఇంగ్లీష్ అదేవిధంగా మ్యాథమెటిక్స్ అనేది మన చేతుల్లోనే లేని అంశాలు, అంటే చదివే వాళ్ళు చదువుతారు, ఎవరైతే కొంచెం డల్లర్స్ ఉంటారో ఆ ఏరియాలో ముందు మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏదైతే ఉంటాయో ఎడ్యుకేషన్ సైకాలజీ అందరూ చదువుతారు, మ్యాక్సిమం తెలుగు కూడా చదవచ్చు, మనకి మన బయాలజికల్ సైన్స్ కంటెంట్ చదవచ్చు, తర్వాత ఫిజికల్ సైన్స్ కంటెంట్, ఇవి చదువుకుంటే మనకి కొంచెం ప్లస్ అవుతుంది. సో మిగతాది అందరూ ఒకేలా రాస్తారు కాబట్టి మీరు ఇక ఒక వారంలో జరగబోతున్నాయి కాబట్టి ఎగ్జామ్స్ కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థి ఏ రిజర్వేషన్కి చెందిన వారన్నా సరే వాళ్ళ యొక్క క్వాలిఫై మార్క్స్ కంటే ఒక 20 to 30 marks తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి మనకి ఇక్కడ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఖచ్చితంగా మనకి 60 క్వాలిఫై మార్క్స్ కాబట్టి 90 ఉండాలండి. ఎందుకంటే కాంపిటీషన్ రేపు ఎక్కువగా ఉంటుంది, రేపు డిఎస్సిలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. రేపు డిఎస్సిలో మనకి ఒక్క మార్కే కదా మనకి జాబ్ డిసైడ్ చేసేది. ఒక మార్కు వచ్చిందంటే ఒక వ్యక్తి కంటే మీకు మీరే ముందంజలో ఉన్నట్లు లెక్క. అయితే మనకి రిజర్వేషన్ అభ్యర్థులు వాళ్ళకంటే క్వాలిఫై మార్క్స్ కంటే ఒక 30 మార్క్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి, గెయిన్ చేయడానికి. కాబట్టి మనకి టెట్ ఎగ్జామ్స్ అనేది మీరు భయం లేకుండా ఫ్రీగా అయితే రాయండి.
దీంట్లో కీ పాయింట్ ఏంటంటే మీరు ఏం చేస్తారంటే, ప్రస్తుతానికి మనకి 2011 నుంచి మనకి టెట్ ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి నెట్లో మనకి గూగుల్లో వెళ్ళి ప్రీవియస్ టెట్ పేపర్స్ అంటే అన్ని టెట్ పేపర్స్ వస్తాయి. ఒక్కసారి క్వశ్చన్స్ అనేవి ఎలా అడుగుతున్నారు, ఏ ఏ పద్ధతిలో అడుగుతున్నారు అని ఒకసారి చూస్తే దాని అనుగుణంగా ప్రిపేర్ అవ్వచ్చు. కొన్ని మోడల్స్ పేపర్ కూడా చేయండి. ప్రీవియస్ పేపర్స్లో ఏదైతే సైకాలజీ కానీ, బయాలజికల్ సైన్స్ కానీ, సైన్స్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ ఎలాగైతే అడుగుతున్నారో మీరు ఆ వేలో మీరు ఒకసారి చదవండి. ప్రీవియస్ పేపర్ చూసుకొని ఒక్కసారి ఎగ్జామ్ ముందు వెళితే బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ రిజర్వేషన్ కంటే ఒక 30 మార్క్స్ ఉండేటట్టు చూసుకోండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 90 అలా కొన్ని చెప్పాను నేను. కాబట్టి మనకి ఒకే రోజు 2 ఎగ్జామ్స్ కొంతమందికి ఉన్నాయి, అవి మార్చినట్టున్నారు, అది కూడా ఒకసారి వెబ్సైట్లో చూసుకోండి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి స్కోర్ సాధించడానికి మీరు ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ టెట్లో మార్క్స్ అనేవి డిఎస్సిలో చాలా కీలకం కాబోతున్నాయి. ఇప్పుడు ఈ రోజు నుంచి ఏం చేస్తారంటే 1 వీక్ ఉంది కాబట్టి ఆల్రెడీ మన ఛానల్లో నేను కంటెంట్ బిట్స్ అయితే ఇస్తున్నాను, అవి డిఎస్సి కూడా చాలా ఉపయోగపడతాయి. అందుకే క్లాసులు ఆపడం జరిగింది, మిగతా క్లాసులు ఏం చెప్పట్లేదు. ఈ వారం అంతా కూడా మనకి టెట్ మీదే ఉంటాం కాబట్టి మనకి డైలీ ఒక వీడియో అయితే టెట్ అభ్యర్థుల కోసం వస్తుంది, చూడండి, మంచిది. అది కూడా డిఎస్సి బాగా యూజ్ అవుతుంది. తర్వాత మీకు ప్రీవియస్ పేపర్స్ నెట్లో దొరుకుతాయి, మీరంతా డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక 2 రోజుల ముందు మీ ప్రీవియస్ పేపర్స్ అంతా కూడా అనాలిసిస్ చేయండి. కాబట్టి టెట్ స్టార్ట్ అయిన ముందు రోజు నుంచి మనకి టెట్ సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లో రావు. ఇక్కడ నుంచి మనకి డిఎస్సి సంబంధించిన వీడియోలు ఈ టెట్ ప్రారంభించిన రోజు మాత్రమే అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాము. ఓకే, కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్త రాయండి, ప్రీవియస్ పేపర్ చూసుకోండి, ఎగ్జామ్లో టెన్షన్ పడొద్దు. ఆన్లైన్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ అంతా కూడా మనకి సింగిల్ లైన్లో ఉండొచ్చు. క్వశ్చన్ అనేవి పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఏమీ ఉండవు, ఆ క్వశ్చన్ అనేది సింగిల్ లైన్లో ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించి మీరు రాసేటప్పుడు ఏం చేస్తారంటే ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ని ఒక్కసారి చదవండి. ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ ఒకసారి చదివిన తర్వాత ఈజీగా మనకి ఆన్సర్ అక్కడ తెలుస్తుంది. కొన్ని తెలుగు చదివేటప్పుడు మనకి కొంచెం అక్షర దోషాలు ఉంటాయి కాబట్టి, ప్రింటింగ్ కాబట్టి రేపొద్దున మనకి ఫైనల్ కీలో ప్రైమరీ కీలో కన్సిడర్ చేసేది ఇంగ్లీష్ మీడియమే, తెలుగు మీడియం కాదు. కాబట్టి ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ చదువుకోండి, ఆప్షన్ చాలా జాగ్రత్తగా పెట్టండి, ప్రీవియస్ పేపర్ మీరు చూసుకోండి. ఎగ్జామ్లో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీరు సేవ్ చేసి నెక్స్ట్ చూద్దాము తర్వాత చూద్దామని అలా అనకండి. ఓపెన్ అయిన తర్వాత ఒక ఆర్డర్లో బిట్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళండి. మొత్తం 150 బిట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. మధ్యలో మీరు చాలామంది ఏం చేస్తారంటే తర్వాత చూద్దామని చెప్పి సేవ్ నెక్స్ట్ అని కొడతారు, తర్వాత మనం మర్చిపోతాము. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఒక క్వశ్చన్ నువ్వు 2 టైమ్స్ చదవండి. ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియం 2 టైమ్స్ చదవండి. చదివిన తర్వాత ఆన్సర్ అనేది ఖచ్చితంగా తప్పు ఉన్నటువంటి ఆన్సర్ స్టార్టింగ్లోనే ఇస్తారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే క్వశ్చన్ చదివి అర్థం చేసుకుని అక్కడ ముందు ఏదైతే పెట్టారో మీరు దానికే బెండ్ అవ్వండి. మళ్ళీ ఒక 80-90 క్వశ్చన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి ఇప్పుడు పెట్టింది ఏ అని పెట్టామనుకోండి, మళ్ళీ సరి చేసి ఇది కాదు కదా బి అని పెడితే ఖచ్చితంగా రాంగ్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ చూసినటువంటి క్వశ్చనే మన మైండ్ చెప్తుంది ఇది ఇదని, అది పెట్టేయండి. దయచేసి మీరు ముందుకి క్వశ్చన్ 1, 2, 3 అలా వెళ్ళిపోతుంటారు కదా, మళ్ళీ వెనక్కి వచ్చి ఈ క్వశ్చన్ ఆన్సర్ని మీరు మార్చొద్దు దయచేసి. అది మ్యాక్సిమం 90% రాంగ్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే ఆన్లైన్ ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ చేయండి. ఇన్ టైంలో మీరు ఖచ్చితంగా రాయాలి కాబట్టి మనకి ఆ స్క్రీన్లో మనకి టైం అనేది లెస్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ చదివి మీకు అనిపిస్తే పెట్టండి ఆన్సర్, మళ్ళీ సేవ్ నెక్స్ట్ మళ్ళీ వచ్చి పెడదాంలే అంటే లాస్ట్లో ఎలా అవుతుందంటే టైం ఉండదు, చాలా కన్ఫ్యూజ్గా గురవుతారు. చాలామంది ఇక్కడే మార్క్స్ అయితే కోల్పోతున్నారు. కాబట్టి మీకు వచ్చినటువంటి కంటెంట్ ఏదైతే ఉందో అది సైకాలజీనా, అది బయాలజికల్ సైన్సా, మెథడా, ఇంగ్లీషా, తెలుగు సబ్జెక్ట్ అని చూసుకొని ముందు దానికోసం మీరు ఏదైతే ప్లస్లో ఉన్నారో ముందు ఆ ప్లస్ సబ్జెక్టు రేపొద్దున స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఎగ్జామ్లో ముందు అది. తర్వాత మీకు రానిది ఏదేదో లాస్ట్లో పెట్టుకొని మరి బై లక్లో కొన్ని బిట్స్ ఇక అంత చెప్పలేము మేము. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ పాటించండి. ఫస్ట్ వన్ ఏం చేస్తారంటే ఈ రోజు నుంచి వారం రోజులు ఉంది కాబట్టి 3వ తారీఖు వరకు మనకు ప్రాసెస్ ఉంది కాబట్టి ప్రీవియస్ పేపర్ డౌన్లోడ్ చేసుకోండి. ఒక్కసారి ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ చూసుకోండి. రెండోది, ఆన్లైన్ ఎగ్జామ్లో క్వశ్చన్ అంతా కూడా సింగిల్ లైన్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈజీయే, మ్యాక్సిమం మరీ కష్టంగా అడగరు. తర్వాత మనకి క్వశ్చన్ ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ మాత్రమే చదవండి. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి క్వశ్చన్ అర్థం చేసుకోండి, అదే కన్సిడర్ చేస్తారు. క్వశ్చన్ని 2 టైమ్స్ చదవండి. బిట్స్ అనేవి మీకు ఇంపార్టెంట్ అయినటువంటి ఏరియాలో ముందు పెట్టుకోండి. పెట్టిన బిట్ని దయచేసి మళ్ళీ మార్చడానికి ప్రయత్నం చేయొద్దు, టెన్షన్ పడకండి. చక్కగా టైం మేనేజ్మెంట్ చేసుకుంటే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకున్నటువంటి సబ్జెక్ట్ని ప్లస్ చేసుకొని మరి మనం కొంత మ్యాథమెటిక్స్ నేను చేయలేను కాబట్టి నేను లాస్ట్లో పెట్టుకుంటాను నేనైతే. అలాగే మీరు చేస్తారని ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరికీ కూడా ఎగ్జామ్ రాసే ముందు ఒక 1 వీక్ ముందు ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా మీరు చదువుతారని ఆల్ the best చెప్తున్నాను. ఖచ్చితంగా మంచి స్కోర్ సాధిస్తే అది డిఎస్సిలో కరెక్ట్గా ప్లస్ అవుతుంది. మరి రేపొద్దున డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి మరి ఆ ఎగ్జామ్స్ అనేవి కొంచెం కష్టంగా ఉంటే మన స్కోర్ రాదు. కాబట్టి ఇక్కడ మన డిఎస్సి నోటిఫికేషన్ లేదు, హడావుడి ఏమీ లేదు కాబట్టి ఫ్రెష్గా రాయవచ్చు మీరు టెట్ ఎగ్జామ్స్. అది దృష్టిలో పెట్టుకొని మంచిగా రాస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రమ్ కార్తిక్ బయో అకాడమీ నుంచి. So I wish you all the best అండి. మంచిగా రాయండి, నేను చెప్పినటువంటి ఈ టిప్స్ పాటించండి. మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తాను. First one, question paper open చేయంగానే ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి క్వశ్చన్ మాత్రమే చదవండి, తర్వాత తెలుగులో అర్థం చేసుకోండి. క్వశ్చన్ని 2 సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి, తెలుగు మీడియంలోది, ఇంగ్లీష్ మీడియంలోది. ఒకసారి పెట్టినట్లు ఆన్సర్ మళ్ళీ మళ్ళీ మార్చొద్దు. ఒకసారి మైండ్ మీకు ఏం చెప్తే అదే పెట్టండి. 4, టైం మేనేజ్మెంట్ చేసుకోండి. ఐదోది వచ్చేసి ఈ ఉన్నటువంటి సబ్జెక్ట్లో ఇష్టమైన సబ్జెక్ట్ని ముందు స్టార్ట్ చేసి లాస్ట్లో మీకు నచ్చని సబ్జెక్ట్ని మీరు స్టార్ట్ చేయండి. మంచి మార్క్స్ సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you and all. Have a nice day. God bless you.